పురుషుడు తాకకూడని స్త్రీ శరీర భాగాలు. ఒకటి, పెళ్లికి ముందు స్త్రీ యొక్క వక్షస్థలాన్ని పరాయి పురుషుడు తాకకూడదు. ఇలా చేయడం వల్ల ఆ స్త్రీకి చెడు ఆలోచనలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పురుషుడు పెళ్లికి ముందు ఇలా చేయకూడదు. రెండు, పెళ్లి తర్వాత స్త్రీ శరీరాన్ని పురుషుడు కాలితో తన్నకూడదు. స్త్రీ అంటే లక్ష్మీదేవితో సమానం. పురుషుడు ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఉన్న ధనలక్ష్మి బయటకు వెళ్లిపోతుంది. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు ఏడుస్తూ ఉంటారో ఆ ఇంట్లో ప్రశాంతత ఉండదు. మూడు, స్త్రీకి వయస్సు వచ్చిన తర్వాత ఆ స్త్రీకి విద్యను నేర్పించే గురువు అయినా, బంధువులు అయినా, స్నేహితుడు అయినా ఆ స్త్రీ శరీరంపై ఎక్కడ తాకకూడదు. ఇలా చెడు ఉద్దేశంతో తాకే పురుషుడు తన చివరి రోజుల్లో రోగిష్టివాడై దుఃఖిస్తూ చనిపోతాడు. నాలుగు, స్త్రీ పురుషుడికి పెళ్లైన తర్వాత స్త్రీ స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆ పురుషుడు తనని తాగాలి. అలా కాకుండా చేస్తే పురుషుడికి ఇన్ఫెక్షన్ల కారణంగా రోగాల బారిన పడతాడు. కాబట్టి స్త్రీ పురుషులు వీటిని పాటించాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.